మిత్రులందరికీ నమస్కారం. నిన్న శ్రీధర్ బాబు గారు, స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు ఇద్దరు కూడా బండ్లగూడ కార్పొరేషన్ నూతన కార్యవర్గ బిల్డింగ్ ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. ఒక్క సంవత్సరంలో రాష్ట్రాన్ని ఎట్లా నాశనం చేయాలనేది ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క సంవత్సరం పరిపాలన చూసిన తర్వాత ఒకటే ఒక సంవత్సరంలో కా ఒక రాష్ట్రాన్ని సంపూర్ణంగా ఎట్లా నాశనం చేయాలనేది ప్రజలకి స్పష్టంగా కనిపిస్తుంది. అటు రాష్ట్రాన్ని ఈ ఒక్క సంవత్సరంలో నాశనం చేయడమే కాకుండా ఈ ఒకటే సంవత్సరంలో మన నియోజకవర్గాన్ని కూడా నాశనం చేసిరు, రాజేంద్ర నియోజకవర్గాన్ని కూడా. అది చెప్పే ముందు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, వేరేళ్ళ పిల్లలని మనం దత్తకు తీసుకొని పేర్లు పెట్టుకున్నట్టు ఒక్క రూపాయి కూడా నిన్న చేసిన ఇనాగ్రేషన్లో కానీ కాంగ్రెస్ పార్టీ హస్తం లేదు, కొత్త ప్రభుత్వం యొక్క ప్రమేయం లేదు, ఎమ్మెల్యే గారిదో లేకపోతే ఇప్పుడు వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి గారు ప్రత్యేక చొరవతో ఎటువంటి కొత్త నిధులు కూడా ఒక్కటి కూడా తెచ్చింది లేదు. కానీ నా మాట్లాడుతున్న యొక్క పద్ధతి చూస్తుంటే శ్రీధర్ బాబు గారిది, ప్రకాష్ గౌడ్ గారి ఏదో వీళ్ళు కష్టపడి ప్రభుత్వం నుంచి కొట్లాడి తెచ్చిన నిధుల్లాగా లేదా ఎప్పటి నుంచో పోరాడి వీళ్ళు సాధించిన యొక్క శ్రమలాగా నిన్న మాట్లాడడం జరిగింది. అది కార్పొరేషన్కి సంబంధించిన డబ్బులు, ఆ బిల్డింగ్ ప్రత్యేకంగా ప్రభుత్వం చొరవతో తెచ్చిన నిధులు లేవు, ప్రత్యేకమైన ఏది అసలు దాంట్లో స్పెషల్ అనేది ఏం లేదు. మా కార్పొరేషన్ నిధులతో కట్టిన బిల్డింగ్కి వీళ్ళు రంగులు వేసుకొని నిన్న పూలు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టిపోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఆ రిజర్వర్ పంపింగ్ స్టేషన్ యొక్క ఇనాగ్రేషన్ కూడా ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా మంచినీరు సరఫరా చేసే ఒక పరిస్థితిలో జిహెచ్ఎంసీ మరియు వాటర్ వర్క్స్ ఉండాలని దాదాపు మూడు వేల కోట్ల రూపాయలతో అప్పుడు నిధులు కేటాయించడం జరిగింది. మన దగ్గరే కాదు, చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల్లో కూడా నిధులు కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగానే హిమాయత్ సాగర్లో పంపింగ్ స్టేషన్ పెట్టి తద్వారా బయట ఆ పంపింగ్ స్టేషన్ నుంచి మన ప్రాంతంలో ముఖ్యంగా గండిపేట ప్రాంతంలో సంబంధించిన కాలనీలు, శంషాబాద్కి సంబంధించిన కాలనీలకి నీటి సరఫరా చేయాలనే యొక్క ప్రణాళికతో ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే, కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు, వాటర్ వర్క్స్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అది ఎప్పుడో పూర్తి కావాల్సింది, వీళ్ళు తుమ్ముకుంటా దగ్గుకుంటా మొన్న మొన్న పూర్తి చేసింది. దాంట్లో కూడా ప్రత్యేకమైన ప్రమేయం ఏమీ లేదు, ఎమ్మెల్యే గారిది లేదు, ఇన్ఛార్జ్ మంత్రి గారిది కూడా దాంట్లో ప్రత్యేకమైన చొరవ కూడా ఏమీ లేదు. ఇంకా ఇప్పుడే చెప్పినట్టు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ప్రాంతం నుంచి Gachibowli to airport metro sanction చేయడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున ఇదే ప్రకాష్ గౌడ్ గారు పోలీస్ అకాడమీ గ్రౌండ్స్ లో పెద్ద సభ పెట్టి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పారు. సార్, ఇది మెట్రో వేయడంతో మా ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది, ధన్యవాదాలు అని చెప్పి పెద్ద సభ కూడా పెట్టారు. నేను అడుగుతున్నా ప్రకాష్ గౌడ్ గారు, ఇప్పుడు మీరు పోయింది కాంగ్రెస్ పార్టీలోకి నియోజకవర్గానికి మంచి చేయనికా చెడ చేయనికా ఈరోజు నియోజకవర్గం ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మెట్రో ఒకవేళ నిజానికి కూడా గచ్చిబౌలి నుంచి శంషాబాద్ కిట శాంక్షన్ అయిన మెట్రో పనులు మొదలైంటే తొంభై ఐదు శాతం అది ఏ నియోజకవర్గం నుంచి పోతుంది? మొత్తం కూడా రాజేందర్ నియోజకవర్గం నుంచి పోతుంది. తొంభై ఐదు శాతం మన నియోజకవర్గానికి మంచి జరిగేది. మన ల్యాండ్ రేట్లు పెరిగేవి, రెంట్లు పెరిగేవి, స్థానికంగా వ్యాపారాలు పెరిగేవి, మన ప్రాంతం పదింతలు ముందు పరిగెత్తేది. మీరు కాంగ్రెస్ పార్టీలో పోయినందుకు కాంగ్రెస్ పార్టీ మనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ బహుమానం ఏంటంటే, మన ప్రాంతం నుంచి ఏదైతే మెట్రో పోవాలో ఆ మెట్రోని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఎవరి కోసం పోయినరు, ఎందుకోసం పోయినరు? ఆర్భాటం కోసం చూపించుకోవడానికి మున్సిపాలిటీ ఫండ్స్, కార్పొరేషన్ నిధులు వచ్చి మీరు ఏదైతే బిల్డింగ్లకి కొబ్బరికాయలు రిబ్బన్లు గుంజిపోతున్నారో, మీరు ఉన్నా లేకపోయినా చేసినా చేయకపోయినా జరిగే అభివృద్ధే. బండ్లగూడ కార్పొరేషన్లోనే కిస్మత్పూర్ బండ్లగూడ రోడ్డు ఎక్స్పాన్షన్ ఎన్ని రోజులైంది అది ఆగిపోయి. లోపల కాలనీలలో చాలా కాలనీలలో రోడ్ల పరిస్థితి ఇంకా ఇంత అధ్వానంగా ఉన్నది. అతి ముఖ్యంగా నిన్న మూసీ ప్రవాహిక ప్రాంతాల్లో ఉన్న కాలనీ వాసులను పిలుచుకొని ఏదైతే వద్దంటున్నారో మాకు అదే విషయాన్ని మళ్ళీ ప్రకాష్ గౌడ్ గారు చెప్పిపోయినారు. క్లుప్తంగా చెప్పే విషయం ఏంటంటే, నిన్న జరిగిన కార్యక్రమం అంతా కూడా ప్రత్యేకంగా వీళ్ళ చొరవతో జరిగింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి రాష్ట్రానికి ఎట్లయితే నష్టం జరిగిందో అదే విధంగా అంతే నష్టం మన రాజేంద్ర నియోజకవర్గానికి కూడా జరిగింది. అభివృద్ధి ఎక్కడిదక్కడ ఆగిపోయింది రాజేంద్ర నియోజకవర్గం. అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఏదో ఒక ప్రాజెక్టు రాజేంద్రలో ముందరకు పోయేది. ఆ రోజు గండిపేటలో మనకు ఆ మున్సిపాలిటీ హెచ్ఎండబ్ల్యూఎస్ పార్క్ విషయంలో కానీ, చుట్టుపక్కల ఉన్న మూడు కార్పొరేషన్లు, గండిపేటలో ఉన్న మూడు కార్పొరేషన్లు మున్సిపాలిటీలు ఏదైతే మణికొండ, నార్సింగి మరియు బండ్లగూడ ఉన్నాయో, ఈ మూడింటికి కూడా ప్రత్యేకమైన నిధులు ఆ రోజు తీసుకురావడమే కానీ, వాటర్ ఏదైతే కెపాసిటీ పెంచడం జరిగింది, ఇదంతా కూడా ఆ రోజు మా ప్రభుత్వంలో, మా గవర్నమెంట్, మా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే జరిగింది. కానీ వీళ్ళు చేసింది ఏమీ కూడా లేదు. వీళ్ళు ఒట్టి ఇదంతా షోపుటప్కి చేసిపోవడం తప్ప ఇంకోటి కాదు. ప్రకాష్ గౌడ్ గారు, మీరు వచ్చిన తర్వాతనే, మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాతనే మన ప్రాంతానికి రావాల్సిన మెట్రో క్యాన్సిల్ అయింది. సో దీన్ని ఖచ్చితంగా మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. బై ఎలక్షన్ ఖచ్చితంగా రాజేంద్ర నియోజకవర్గంతో పాటు మిగతా తొమ్మిది నియోజకవర్గాల్లో కూడా రాష్ట్రంలో బై ఎలక్షన్ రాక తప్పదు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజా ఆగ్రహానికి గురి అవుతున్నదో అది ఖచ్చితంగా ఓట్ల రూపంలో చూడక తప్పదు.
జై తెలంగాణ.
రైట్, రాజేంద్ర నియోజకవర్గం బై ఎలక్షన్లో వస్తే మాత్రం ఖచ్చితంగా నేను పోటీలో ఉంటాను.